అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను చేపల మసాలా చేస్తున్నానండి. టీ గ్లాస్ ధనియాలు ఇలా నిండుగా తీసుకొని మనం సిమ్లోనే ఇలా దూరగా వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత 2 టీ స్పూన్స్ మెంతులు వేసుకోవాలండి. ఈ టీ స్పూన్ తోటి 2 టీ స్పూన్స్ మెంతులు వేసుకొని మాడకుండా దూరగా అన్నీ ఒకే లెవెల్లో వేయించుకోవాలి. మెంతులు వేగిన తర్వాత 2 టీ స్పూన్స్ జీలకర్ర వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇలా ధనియాలు మెంతులు పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేగిన తర్వాత మనము పక్కకు తీసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత పక్కకు తీసుకొని మనం ఇప్పుడు 2 టీ స్పూన్స్ బియ్యం వేసుకోవాలండి. ఇది వేసుకుంటే మనకు గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. వీటిని కూడా కాస్త దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కాస్త గరం మసాలా వేస్తున్నాను. ఒక చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కానీ వేసుకుంటే లైట్ మంచి మసాలా ఫ్లేవర్ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మనము వీటిని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేయించుకున్నాను కదా. కాస్త చల్లారిన తర్వాత మనము మిక్సీకి వేసుకొని పొడి చేసుకోవాలండి. కాస్త వేసేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసేసి చేసుకున్నాం అనుకోండి మిక్సీ, అది అసలు పాడవకుండా ఉంటుంది, మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను మిక్సీ పట్టాను మంచిగా మెత్తగా. కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కలిపేసి మనం 1 కేజీ ఫిష్ కర్రీ చేసుకుంటే 2 టీ స్పూన్స్ ఈ పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా ఫ్లేవర్ కూడా ఉంటుంది. తర్వాత ఇది మంచిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని నిల్వ చేసుకోవచ్చండి. ఇది మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే ఫ్రెష్ అండ్ క్వాలిటీ పొడి మనకు ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.